సారీ, అందరినీ వెయిట్ చేయించినట్టున్నాను, క్షమించాలి. ఇక్కడ లోకల్లో ఉన్నారా? ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారా? ఆవిడ ఇది ఏదైనా ఆంధ్రజ్యోతి ముందుండాలా? సరే స్వామి, స్టార్ట్ చేద్దాం స్వామి. బావజీపేటలో ఆవిడ ప్రెస్ క్లబ్ సంబంధించి ఇప్పుడు ఉమా హైదరాబాద్ ప్రెస్ క్లబ్కి ఎట్లా ప్రెసిడెంట్, ఇక్కడ చేస్తా.
అంటే నార్మల్గా మాట్లాడినా నా గొంతు పెద్దగానే వస్తుంది కాబట్టి నాకేం పర్వాలేదని నేను అనుకుంటున్నా. గొంతు మంచిగానే వస్తుందా? పర్వాలేదు. అందరికీ నమస్కారం. అంటే విజయవాడకు వచ్చిన ప్రతిసారి నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ టైం విజయవాడకు వచ్చినప్పుడు నా కెరియర్ స్టార్టింగ్ టైంలో వచ్చినాను, కెరియర్ మంచిగా పోతుంది. కెరియర్ మంచిగా రన్ అవుతున్న టైంలో మళ్ళీ వచ్చినాను, ఇంత అద్భుతాన్ని లగ్గం చేసుకున్నా. మళ్ళీ ఇప్పుడు సినిమా రిలీజ్కి ముందు వచ్చినాను. సినిమా కూడా మంచి సక్సెస్ అవుతుంది, మంచి విజయం సాధిస్తుంది అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మా మీద అట్లనే ఉంటాయి. అండ్ ఇక్కడున్న విజయవాడ పబ్లిక్ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా మీద అట్లనే ఉంటాయని నేను అనుకుంటున్నా. ఎప్పుడూ ధమాక్లో కూడా రాకపోతుండే మాలేసుకోవాలి, అమ్మవారి దీక్ష తీసుకోవాలి అని చెప్పి. సినిమా తీయడం అనేది అంత చిన్న విషయం కాదు. దాన్ని సినిమా తీసినా కూడా రిలీజ్ చేయడం అనేది అంత చిన్న విషయం కాదు అని చెప్పి సినిమా తీసిన తర్వాత అర్థమైంది మాకు. మాకున్న శక్తి సరిపోదు, ఇంకా ఏదో మాకు పాజిటివ్ వైబ్రేషన్ కావాలి అని చెప్పి లైఫ్లో ఫస్ట్ టైం అమ్మవారి దీక్ష తీసుకున్నా 11 రోజులు. అది కూడా కనకదుర్గమ్మ దగ్గరికి పోతేనే నేను అనుకున్నది జరుగుతుంది అనే ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఉండే. ఇవాళ 11 రోజులు అయిపోయింది కాబట్టి అమ్మవారి దగ్గర మాల విసర్జన చేసి మీ అందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉన్నది. సినిమా అంటేనే తెలుగు ప్రజలందరిట్లలో కూడా ముఖ్యంగా చెప్పుకునేది ఆంధ్ర ప్రజలు ఎక్కువ ఆదరిస్తారు. చిన్న సినిమా అని కాదు, పెద్ద సినిమా అని కాదు, సినిమా అనేదే ఇక్కడున్నంత ప్యాషన్ వేరే ఎక్కడ మేము చూడలేము అసలు.
నిజం.
అందుకోసమనే ఇక్కడ నుంచే మా అడుగులు కూడా మొదలు పెట్టాలి అని చెప్పేసి సినిమా స్టార్ట్ చేసేటప్పుడు కూడా దర్శనానికి వచ్చినాము. అండ్ రిలీజ్కి ముందు కూడా వస్తే మంచిగా ఉంటుందని వచ్చినాము. సినిమాకి సంబంధించిన అన్ని విషయాలు ఈయన చెప్పిండు, కానీ సినిమా విషయం గురించి నేను చెప్తా. ఎందుకంటే ఇది అందరు అనుకున్నట్టు ఒక పార్టీకి సంబంధించిన సినిమా కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన సినిమా కాదు, ఒక వర్గానికి సంబంధించిన సినిమా కాదు, ఇది మట్టికి సంబంధించిన సినిమా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చిన్న చిన్న సినిమాలను, మట్టి వాసన ఉన్న సినిమాలను తెలుగు ప్రజలందరూ కూడా ఎంత ఆదరిస్తున్నారో ఒక బలగం లాంటి సినిమానే నిదర్శనం. అట్లాంటి సినిమాలు చాలా అంటే చాలా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. మన సినిమా కూడా ఒక బంజారాకు సంబంధించిన సినిమా. బంజారా వాళ్ళ బంజారాలో పుట్టిన ఒక బావ మర్దళ్ళ లవ్ స్టోరీ ఉంటుంది, ఒక కుటుంబానికి సంబంధించిన ప్రేమలు ఉంటాయి, ఒక ఊరుకు సంబంధించిన అనురాగం ఉంటుంది. ఊరిని వదిలిపెట్టిపోతుంటే ఎంత బాధ ఉంటుంది, ఎట్లుంటుంది అనేది ఈ సినిమాలో మనకు మంచిగా చూపిస్తారు అన్నట్టు. అంటే ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు, చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు ప్రతి ఒక్కరు పోయి చూడాల్సిన సినిమా ఇది. అందరూ ఖచ్చితంగా ఫస్ట్ డే ఇన్ని 365 రోజులలో మనం దేనికో ఒకదానికి ఖర్చు పెడుతూనే ఉంటాం పైసలు. కానీ ఈ శుక్రవారం రోజు ఒక్క 200 రూపాయలు మీరు కాదనుకొని గడప దాటి వచ్చి థియేటర్ వరకు వచ్చి మీరు సినిమా చూడండి. డెఫినెట్లీ నేను 200 పెట్టిన దానికి ఉట్టిగానే అనవసరంగా పెట్టినా అనే ఫీలింగ్ అయితే మీకు రాదు. అరే 200 పెట్టినందుకు నేను నా ఊరును గుర్తు చేసుకున్నా, నా కుటుంబాన్ని గుర్తు చేసుకున్నా, అరే చిన్నప్పుడు నాకు కూడా ఇట్లాంటి ఒక మర్దలు ఉండే, నా మర్దలను గుర్తు చేసుకున్నాను మీరు అందరు ఖచ్చితంగా అనుకుంటారు. అంటే ఒక బావ మర్దల కథ అంత మంచిగా ఉంటుంది. జీవితంలో అన్ని ప్రేమలు సక్సెస్ అవ్వాలని కాదు, కొన్ని ప్రేమలు అన్నీ గుర్తుండిపోతాయి కదా. సో అందరి లైఫ్లలో అట్లాంటిది ఉంటుంది, వాళ్ళందరూ ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. అండ్ ఒక తండ్రి కొడుకుల మధ్యలో ఎట్లుంటుంది అంటే, తండ్రి ప్రేమని చెప్పుకోలేక కొడుకు తండ్రి మీద ఓ భయము, ఆబ్వియస్లీ కొడుకులకు తండ్రి అంటే భయం ఉంటుంది, తల్లి దగ్గర గారాబం ఉంటుంది. సో అది ఆ ఎలివేషన్ కూడా ఈ సినిమాలో చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా సరే, అంటే తండ్రి కొడుకులే కావచ్చు, తల్లి బిడ్డలే కావచ్చు, బావ మరదలే కావచ్చు, తాత మనవళ్ళే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బాగా కనెక్ట్ అయ్యే సినిమా ఇది. మీ అందరికీ బాగా నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే, బుక్ my షోలో ఫస్ట్ విజయవాడలోనే ఓపెన్ అయింది,
మా తెలంగాణ సినిమా
ఆంధ్రాలో ఫస్ట్ ఓపెన్ అయింది.
నిజంగా ఇది ఎంత హ్యాపీనెస్ విషయం మా ఇద్దరికి అంటే, మా గణేష్ మా తమ్ముడు చెప్పారు, అన్న ఎక్కడా ఓపెన్ అవ్వలేదు, విజయవాడలో దర్శనం చేసుకొని కిందకి దిగాం.
చాలా హ్యాపీ. జస్ట్ గుడి నుంచి ఇట్లా బయటకు వచ్చి ఓపెన్ చేసి చూడంగానే
ఏ థియేటర్ అది? ఇక్కడ విజయవాడలో ఫస్ట్ థియేటర్ నాకు అలాట్మెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ నా సినిమా. భయపడ్డా, ఈ సినిమా పేరు పెట్టుకొని వెళ్తున్నాం, ఆంధ్రాలో ఏం జరుగుతుందా అని.
నిజంగా నిజంగా సినిమా ప్రేక్షకులను మెప్పించారు. మేము ఏ సినిమానైనా ఆడించగలం, సత్తా ఉంది, సినిమా మాత్రమే నమ్ముతున్నాం అని నిజంగా ఆంధ్ర ప్రజలు నిరూపించారు. దయచేసి ఇదంతా మన తెలంగాణ ప్రజలు కూడా చూసి నేర్చుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, బాధాకరమైన విషయం, ఇక్కడున్న ప్రోత్సాహం, ఇక్కడున్న ఆదరణ, ఇక్కడున్న అభిమానం, ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ మాకు నిజంగా అక్కడ కరువు అయిందని నాకు చాలా బాధ. ఎందుకంటే మేమంత కష్టపడి నిర్మించిన సినిమా ఇక్కడికి వచ్చి ప్రచారం చేసుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి మాకు కలిగించారు. అక్కడే మేము ప్రెస్ మీట్ పెట్టి చేసుకునే స్థితి మాకు ఆనందం కన్నా ఇక్కడ ఎందుకో ఇది నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే విజయ్ ఆ శుభవార్త వినేసరికి
అంటే గుడికెళ్ళి బయటికి రాగానే ఇదే విజయవాడలో ఇది చూసేసరికి చాలా పాజిటివ్ అనిపించింది. అంటే నవరన్
Navarang theatre. So press media ప్రేక్షకులందరూ కూడా దయచేసి రిక్వెస్ట్, ఈరోజే బుక్ చేసుకోండి మీ అందరూ కూడా. సో డెఫినెట్గా ఈ సినిమా ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ స్థాయి నుంచి ఇక్కడే నేను చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న తొలి రాష్ట్రంగా ఉన్నప్పుడు నేను కృష్ణా పుష్కరాలకి ఇక్కడే నేను మిమిక్రీ ప్రదర్శనలు 13 రోజులు ఇక్కడే ప్రదర్శించడం జరిగింది, ఇక్కడ ఘాట్ల దగ్గర. మళ్ళీ అంత అద్భుతమైనటువంటి పాజిటివ్నెస్ నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజున క్రియేట్ అయింది. 22వ తారీఖు థియేటర్లో మీ కేశవచంద్ర రమావత్ ఒక లంబాడి కుర్రోడి కథ, ఒక మట్టి కథ. ఇది మట్టి ఎక్కడైనా మట్టే ప్రపంచంలో, ఆ మట్టి తల్లి కథ ఇది.
అంటే మేము కష్టపడ్డాం కాబట్టి మీరు ఖచ్చితంగా వచ్చి చూడుండ్రి అని మేము చెప్పట్లేదు. సినిమాలో కంటెంట్ ఉన్నది కాబట్టి వచ్చి చూడమని చెప్తున్నాము. ఎందుకంటే సినిమా అంటే ఆబ్వియస్లీ క్రూ అంతా కూడా కష్టపడతారు, ప్రొడ్యూసర్ అనేటోళ్ళు పైసలు పెడతారు, ఆ టెన్షన్ తీసుకుంటారు, అదంతా కూడా ఉంటుంది. ఆ ప్రెషర్ అంతా కూడా సినిమా తీసేటోళ్ళకు కామన్గా ఉంటుంది. కానీ కంటెంట్ ఉన్నది కాబట్టనే ఖచ్చితంగా మీరు వెళ్ళి చూస్తే మీరు అందరు సంతోషపడతారు అని చెప్పి మేము ప్రౌడ్గా మేము చెప్పుకోగలుగుతున్నాము. నిజంగా కూడా సినిమా కథ అనుకున్న దగ్గర నుంచి ఈయన నేను కట్టుకున్న దాన్ని కాబట్టి నా భర్త కష్టం ఏంది అనేది నాకు అర్థమవుతుంది, నాకు తెలుస్తుంది. నిజంగా కూడా చాలా కష్టపడ్డారు, కష్టపడాలి. ఎందుకంటే చిన్న చిన్న దానికి మనం కష్టపడితేనే దాని నుంచి ఏదన్నా అవుట్పుట్ వస్తే మస్తుగా ఆనందపడతాము. కానీ ఇది మంచి కంటెంట్ ఉన్న కథ కాబట్టి మీరు ఎంత కష్టపడ్డా కష్టపడండి, ఎందుకంటే సినిమా అవుట్పుట్ అంతా బాగుంటుంది కాబట్టి. <laughs> సో మీరందరూ తప్పకుండా థియేటర్ దగ్గరకు వచ్చి కంటెంట్ ఉన్న సినిమాని కాబట్టి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
So అందరు రాండ్రి, 22వ తారీఖు శుక్రవారం రోజు మంచి రోజు రిలీజ్ అవుతుంది, మీరు అందరూ వచ్చి చూడండి అమ్మవారి రోజు.
అమ్మవారి రోజు, శుక్రవారం అమ్మవారి రోజే కదా.
సార్, ఇది కేశవ చంద్ర రమావత్ అనే టైటిల్ అనేది ఎందుకు ఎంచుకున్నారు?